ఎంపీడీఓస్కి చాలా బాగా వర్క్ చేశారు ఈ సైక్లోన్ ఎఫర్ట్స్లో, ప్రిపేర్డ్నెస్లో, ఆ రోజులో, దాని తర్వాత రిలీఫ్ రెస్క్యూలో అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ చాలా బాగా కలిసి కోఆర్డినేషన్లో, టీమ్ వర్క్లో మంచి ఫలితాలు వచ్చినాయి దానివల్ల మనకి. సో అభినందన తెలియజేస్తున్నాను. మనకి చూస్తే 3 డేస్ ముందు సైక్లోన్కి ఎస్టిమేషన్ అంతా కాకినాడ వైపు వస్తుంది సైక్లోన్, మనకి పెద్దగా ఇంపాక్ట్ ఉండదు పల్నాడులో. ఆ రకంగా ఆ అభిప్రాయంతో పైన నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. మనకి స్పెషల్ ఆఫీసర్ కూడా ఎవరిని వేయలా. 12 డిస్ట్రిక్ట్స్కి స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది. ఈ జిల్లాలో ఎక్కువ ఇంపాక్ట్ ఉండదు కాబట్టి అప్పుడు కూడా స్పెషల్ ఆఫీసర్ వేయలేదు, TR 27 రాలేదు, ఏమీ రాలేదు. కానీ స్లోగా సెకండ్ డే, థర్డ్ డే చూస్తే ఆ సైక్లోన్ కొంచెం మచిలీపట్నం వైపు వచ్చింది. ఆ ఇంపాక్ట్ ఇక్కడ ఉంటుంది. రాత్రి రాత్రికి తిప్పి ఇటువైపు మనకి హెవీ రెయిన్ఫాల్ వచ్చింది. నేను 3 డేస్ డైలీ మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను. దాంతో పాటు అందరితో ఇండివిజువల్గా కూడా మాట్లాడాను. ముగ్గురు ఆర్టీఓస్తో I was constantly in touch. SP గారు అసలు చాలా బాగా సపోర్ట్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్, ఫీల్డ్ ఫంక్షనరీస్ చాలా బాగా సపోర్ట్ చేశారు. దాంతో పాటు CPDCL, R&B, GSWS staff turn డ్యూటీలో ఉన్నారు. Women and child welfare, agriculture, horticulture, all departments అందరూ సమన్వయంతో వాళ్ళ వాళ్ళ వరకు ఎంతవరకు చేయాలి, ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్, మున్సిపాలిటీ ముఖ్యంగా వాళ్ళ సమన్వయంతో ఎలా ఎలా వాళ్ళు చేయాలి అందరితో షేర్ చేస్తూ కోఆర్డినేషన్ చేశారు. కాబట్టి మనకి ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా జరిగింది. వచ్చినప్పుడు కూడా ప్రాబ్లం బెల్లంకొండలో ఒక ఇన్సిడెంట్ అయింది. మనకి ఫిషర్మెన్ ఫ్రమ్ తెలంగాణ అక్కడ వాటర్స్లో ఉండిపోయారు. అప్పుడు బెల్లంకొండ స్టాఫ్ ఆర్డీఓ గారి నేతృత్వంలో, మన ఎస్పీ గారి లీడర్షిప్లో police and MRO staff, VRO అటువైపు వెళ్ళి రెస్క్యూ చేసి వచ్చారు in very difficult terrain. అదే విధంగా వెల్దుర్తిలో మనకి ఇన్సిడెంట్ జరిగింది where they had to cross the, చాలా స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి, చాలా వాగుస్ ఓవర్ఫ్లో అయినాయి. They had to cross through a rope. అప్పుడు ఆ ఎఫర్ట్ పెట్టి మన పోలీస్ సిబ్బంది, స్టాఫ్ రెస్క్యూ చేశారు. అదే విధంగా వినుకొండ వైపు గుండ్లకమ్మ రివర్ మీకు తెలుసు, every time it is an issue. అక్కడ స్ట్రీమ్ ఓవర్ఫ్లో, ఆ Vinukonda tank, it was danger mark 2 days వరకు. అసలు ఎప్పుడో ఏం జరుగుతుంది.
అంతా మానిటర్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ ఏమి ఇష్యూ జరగకుండా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాము. అంటే చిన్న చిన్న డిసిజన్స్ ఉంటాయి. ఆ టైంలో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీరు ఆ ఇన్ఫర్మేషన్ ఎంత సీరియస్ గా తీసుకుంటున్నారు? లైట్ గా అనుకుంటే ఏమీ అవ్వదండి, ఏమీ కాదు. లైట్ గా తీసుకునే దానికి తర్వాత మేజర్ ఇంప్లికేషన్స్ ఉంటాయి. కానీ అందరూ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ని సీరియస్ గా తీసుకొని వెంటనే యాక్ట్ చేశారు కాబట్టి సక్సెస్ఫుల్ గా జరిగింది. So this is a program to felicitate all of you and your teams. It is not that only వీళ్ళే చేశారు కాబట్టి, అందరూ బాగా చేశారు, but because we cannot felicitate everybody, so we are felicitating only the team heads and ఎవరు ఫీల్డ్ లో కట్టింగ్ ఎడ్జ్ లో వర్క్ చేశారు వాళ్ళకి ఫెలిసిటేట్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు నేను మార్నింగ్ కూడా చెప్పాను, all department should develop their SOP. ఇప్పుడు ఈ రకంగా డిజాస్టర్ వచ్చినప్పుడు, like agriculture department, initial estimate crop damage was 15,000 hectares, కానీ ఫైనల్ ఎంత వచ్చింది? 1800. ఇంత ఎలా సేవ్ చేయగలిగాము? Because 3 days నుంచి they were in outreach. Trench కొట్టండి, ఇలా వాటర్ మీకు స్టాగ్నెట్ అయిపోతే మీ కాటన్ క్రాప్ పోతుంది, అంత గ్రావిటీలో వాటర్ పోయేటట్టుగా ప్లాన్ చేయండి. They were in the field. Usually agriculture department usually works after disaster వచ్చిన తర్వాత ఎన్యూమరేషన్ కోసం ఫీల్డ్ కి తిరుగుతారు. కానీ ఈసారి they work 3 days in advance. అందరికి చెప్పి అన్ని లో లయింగ్ ఏరియాస్ ఇన్స్పెక్ట్ చేసుకొని ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తుంది యాంటిసిపేట్ చేసుకొని వాళ్ళకి సెపరేట్ గా ఇన్స్ట్రక్షన్స్, అడ్వైజరీస్ ఇష్యూ చేయడం జరిగింది ప్రతి క్రాప్. సో ఆ రకంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి నాకు ఆ ఎస్ఓపి కావాలి. వాళ్ళ ప్రిపేర్డ్నెస్, వాళ్ళ day of cyclone what should or any other heavy rains అనుకోవచ్చు, దానికి ఏం యాక్షన్ తీసుకోవాలి, post is equal important, post ఏం యాక్షన్ తీసుకోవాలి, రోడ్ సంబంధించి కావచ్చు, కల్వర్ట్ సంబంధించి కావచ్చు, స్టెబిలిటీ ఉందా లేదా, సో అన్నిటికీ ఎలక్ట్రిసిటీ గురించి కావచ్చు, సో అన్నిటికీ పోస్ట్ యాక్షన్ కూడా it can be small 2 page note, అంటే రెడీ రెకనర్ లాగా. అది కలెక్టరేట్ నుంచి we will also compile and put it as a resource. ఇంకా ఇన్సిడెంట్స్ కూడా if you want to give any success stories అది కూడా ఒక బుక్ లాగా పెడతాము.